కీర్తనల గ్రంథము డెబ్భై నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు ఆశాపు కీర్తన దైవధ్యానము దేవా నీవు నిత్యము మమ్మను విడనాడితివేమీ నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పగురాజుచున్నదేమీ నీ స్వాత్స్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకుని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకునుము నీవు నివసించు ఈ సియోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకునుము శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును చేసియున్నారు నిత్యము పాడేయుండు చోట్లకు విజయము చేయుము నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు విజయధ్వజములని తమ ధ్వజములను వారెత్తియున్నారు దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డండ్లనెత్తినట్లుగా వారు కనబడుదురు ఇప్పుడే వారు గొడ్డళ్లను సమ్మెటలను చేతపట్టుకుని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదరు నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదరు నీ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదరు దేవుని మందిరములను బొత్తిగా అనగద్రొక్కుదమనుకుని దేశములోని వాటినన్నిటినీ వారు కాల్చియున్నారు సూచక క్రియలు మాకు కనబడుటలేదు ఇకను ప్రవక్తయూ లేకపోయెను ఇది ఎంత కాలము జరుగునో దాని నెరిగినవాడు మాలో ఎవడునూ లేడు దేవా విరోధులు ఎందాకా నిందింతురు శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా నీ హస్తమును నీ దక్షిణ వెందుకు నీవెందుకు ముడుచుకునియున్నావు నీ రొమ్ములో నుండి దాని తీసి వారిని నిర్మూలము చేయుము పురాతన కాలము మొదలుకుని దేవుడు నా రాజయున్నాడు దేశములో మహారక్షణ కలుగుజేయువాడు ఆయనే నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసేతివి జలములలో భుజంగముల శిరస్సులను పగులు కొట్టితివి మకరము యొక్క శిరస్సును నీవు ముక్కులుగా కొట్టితివి అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి బుగ్గలను నదులను పుట్టించితివి నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంక చేసితివి పగలు నీదే రాత్రి నీదే సూర్యచంద్రులను నీవే నిర్మించితివి భూమికి సరిహద్దులను నియమించినవాడు నీవే వేసవికాలము చలికాలము నీవే కలుగజేసివి యహోవా శత్రువులు నిన్ను దూషణ చేయుటను అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనస్సునకు తెచ్చుకొనుము దుష్టమృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణమునప్పగింపకుము శ్రమనొందు నీ వారిని నిత్యము మరువకుము లోకములోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసములతో నిండియున్నవి కాగా నిబంధనను జ్ఞాపకము నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరల శ్రమనుందు వారును దరిద్రులను నీ నామము సన్నుతించుదురుగాక దేవామో నీ వ్యాజ్యము నడుపుము అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకము చేసుకునుము నీ మీదికి లేచు వారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది నీ విరోధులు చేయు గల్లత్తును మరువకుము ఇంతటితో కీర్తనుల గ్రంథములోని డెబ్భై నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు పూర్తి చేయబడినవి